క్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా beracah చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన మనము యోసేపును దేవుడు ఎలా హెచ్చించాడో మనం చూసాం. ఈరోజు దానియేలు గురించి మనం తెలుసుకోబోతా ఉన్నాం. గమనించండి, ఇక్కడ రాజుకు కలొచ్చింది, కల మర్చిపోయాడు. రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి అద్భుతాలు చేసేవారు, గారడీ విద్యలు చేసేవారు, జ్ఞానులు అక్కడ ఉన్నవారు అందరికీ చెప్పాడు. మీరు ఎవరైతే ఈ కలను, ఈ కలభావాన్ని చెప్తారో వారిని బహుగా హెచ్చిస్తాను. ఒకవేళ మీరు ఈ కలభావం గనక చెప్పలేకపోతే మీ అందరినీ సంహరిస్తాను, మీ ఇండ్లను పెంటకుప్పల్లా చేస్తానని చెప్పాడు. కానీ ఈ వార్త వెళ్ళినప్పుడు అందరూ భయపడిపోయారు. రాజు దగ్గర జ్ఞానులందరూ కలిసి, అయ్యా, తమరు గనక కలభావం చెప్పినట్లయితే మేము కల చెప్తే కలభావం చెప్పగలమయ్యా అని అంటే రాజు దాన్ని వినే పరిస్థితిలో లేడు. మీరెందుకు మీ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు అని చెప్పి వారిని గట్టిగా మాట్లాడిన సందర్భం చూస్తాం. అయితే ఈ జ్ఞానులందరినీ చంపేయాలి అని చెప్పి రాజు ఆజ్ఞ ఇవ్వగా ఇది దానియేలు దగ్గరకు వచ్చింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి దానియేలు ఆయన ఆ అర్యోకు దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. అయ్యా, మాకు కొంత సమయం ఇవ్వండి అన్నాడు. తన ఫ్రెండ్స్తో కలిసి ప్రార్థన చేశాడు. దేవుడు రాజుకు వచ్చినటువంటి కలను, కలభావాన్ని దానియేలుకు చూపించాడు. దాన్ని తీసుకొని వచ్చి దానియేలు రాజు దగ్గర చెప్పినప్పుడు రాజు ఏం జరిగిందో మనం చదువుదాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 26వ వచనం. రాజు, నేను చూచిన కలయు దాని భావమును తెలియజెప్పుటకు నీకు శక్యమా అని బెల్తెషాజరు అను దానియేలును అడుగుగా, దానియేలు రాజ సముఖంలో ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను. రాజడిగిన ఈ మర్మమును జ్ఞానులైనను, గారడీ విద్యలైనను, గారడీ విద్య కలవారైనను, శకునగాండ్రైనను, జ్యోతిష్కులైనను చెప్పజాలరు. అయితే ఈ మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినముల యందు కలగబోవు దానిని ఆయన రాజుకు నెబుకద్నెజరునకు తెలియచేసెను. ఎంత ధైర్యంగా చెప్పాడండి దేవుని దగ్గర. ఒక అన్యరాజు ముందు ఈ ఈ ఈ ఈ కలను కానీ, కలని భావాన్ని కానీ నీ దగ్గర ఉన్నటువంటి గారడీ విద్యలు చేసేవారైనా జ్ఞానులైనా ఎవరు కూడా చెప్పలేరు. దీన్ని చెప్పగలిగినటువంటి దేవుడు ఒకడున్నాడు పరలోకమందు.
ఆ మాట చెప్పిన తర్వాత దానియేలు రాజుకు ఆ కలను, ఆ కలభావాన్ని తెలియజేశాడు. దానికి రాజు ఇచ్చినటువంటి రెస్పాన్స్ మనం చూద్దాం. 2వ అధ్యాయం 46లో, అంతటా రాజుకు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు, ఈ మర్మములను బయలుపరచుటకు నీవు సమర్థుడివే. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. ఎంత గొప్ప వాక్యమో కదండి. బానిసగా వచ్చినటువంటి దానియేలు చిన్న వయసు నుండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని గురించినటువంటి విషయాన్ని, దేవుని యొక్క పరిచయాన్ని రాజు ముందు తీసుకొని వచ్చాడు. దేవుడిచ్చినటువంటి కలను, కలభావాన్ని రాజుకు తెలియచేశాడు. రాజు సంతోషపడ్డాడు, సమ్మతించాడు. ఎవ్వరూ చేయలేనటువంటి పని. రాజు సంస్థానంలో గొప్ప గొప్ప జ్ఞానులు, శకనగాండ్రు, గారడీ విద్యలు తెలిసిన వారందరూ ఉన్నారు. వారెవ్వరూ ఏం చేయలేకపోయారు. వారందరి ముందు దేవుని నామాన్ని బహుగా హెచ్చించాడు దానియేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కొన్నిసార్లు మన దగ్గరకు ప్రాణాపాయకరమైన పరిస్థితి వస్తుంది. ఏ చిక్కుల్లో మనం ఉంటామో కొన్నిసార్లు మనకు తెలియకుండానే ప్రమాదం పొంచి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనకు వైపు ఎవరూ లేరు అనేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కానీ ధైర్యంతో దానియేలు ఎలాగ తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేసి కలను కలభావాన్ని దేవుని దగ్గర నుంచి తెలుసుకున్నాడో, దేవుడు ఈరోజు మనకు ఒక గొప్ప అవకాశం ఇస్తా ఉన్నాడు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు, నీవు విచారపడాల్సిన అవసరం లేదు, నీవు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా, ఈ సమస్యకు పరిష్కారం చూపించవా అని నీవు అడిగితే దేవుడు నీకు బయలుపరుస్తాడు. మన దేవుడు మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. నువ్వెందుకు భయపడాలి? మన దేవుడు గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, నోటి మాట ద్వారా సృష్టిని సృష్టించిన దేవుడు, నీకు నాకు రక్షకుడుగా ఉన్నటువంటి మన గొప్ప దేవుడు మనం ప్రార్థన అడిగితే ఎందుకు సమాధానం ఇవ్వడండి? కాబట్టి మనము దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఏ పరిస్థితినైనా మన దేవుడు సాధ్యం చేయగలడు. అటువంటి గొప్ప కృప మీ అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. నాయన, ఈ వాక్యంలో మేము చూసాం, దానియేలు బానిసగా వచ్చి ఉన్నాడు. అయినప్పటికీ ప్రభా, జ్ఞానుల్లో నాయన రాజు సమక్షంలో నీవు ఎన్నుకున్నావు. అంతేకాదు, మర్చిపోయినటువంటి కలను, కలభావాన్ని నాయన అక్కడ ఉన్నటువంటి రాజ పరివారం అంతటి ముందు తెలియచెప్పడానికి నువ్వు ఇచ్చిన గొప్ప కృపకై వందనాలు. తద్వారా నీ నామానికి మహిమ వచ్చింది. దేవా, నీకే వందనాలు ప్రభువా. నాయన, మేము కూడా కొన్నిసార్లు తెలియకుండానే మా ముందు ప్రమాదం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు భయపడి బెదిరిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రభువా, నాయన దానియేలు ప్రార్థన చేసినప్పుడు నీవు బయలుపరిచినావు కదా. మాకు కూడా అనేక మార్లు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మాకు సమస్యలో నుండి మమ్మల్ని బయటకు తీసుకొని వచ్చావు. ప్రభా, ఈ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారు ఏ పరిస్థితిలో ఉన్నారో నాయన, ఏ చిక్కుల్లో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో ప్రభా, వారిని ప్రభా దయతో వారు ఉన్నటువంటి స్థితిలో నుండి బయటకు తీసుకురమ్మని అడుగుతా ఉన్నాం. నీ కృప దయచేయమని అడుగుతా ఉన్నాం. ప్రభా, నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మీ ప్రార్థన అవసరతలు ఈ కింద చూపించినటువంటి నంబర్కు మీరు మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. అనేక మందికి మీరు ఈ అనుదిన ఆత్మీయ ఆహారం గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు మనందరికీ తోడుగా ఉండి నిండుగా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. Thank you. Have a good day.